Hello, praise the Lord, good morning. అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? ఈరోజు వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈరోజు దేవుడిస్తున్నటువంటి good promise, మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ క్షేమము సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుడిస్తున్నటువంటి మంచి వాగ్దానము ఏమిటని మనం బైబిల్ గ్రంథాలు తెరిచి చూసినట్లయితే యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వాక్యం చదువుకుందాం. యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కన్నీళ్లు విడుస్తున్నావేమో, నీవు కన్నీరుకి సమాధానము రావట్లేదని నీవు అనుకుంటున్నావేమో, కానీ వెను వెంటనే మన దేవుడు కన్నీటికి సమాధానమిచ్చే దేవుడు. హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడట. తనకొచ్చినటువంటి మరణకరమైన రోగమును బట్టి నీవు మరణమవుచున్నావు, నీ ఇల్లును చక్కబెట్టుకో అని ప్రవక్త ద్వారా ఒక వాక్యము, ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు అతను హిజ్కియా ఏం చేశాడంటే వెంటనే మోకరించి, రాజు అయినప్పటికీ రాజనగరిని విడిచి మోకరించి దేవుని వైపు చేతులెత్తి, ప్రభువా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో సత్యముతో నేను ఎట్లు నడుచుకుంటునో కృపతో జ్ఞాపకం చేసుకోమని ఏం చేశాడంటే తనకు వచ్చినటువంటి కష్టాన్ని బట్టి కృంగిపోలేదు, కానీ కన్నీళ్లు విడిచి యెహోవాకు ప్రార్థన చేశాడట. ప్రార్థన ఆలకించే దేవుడు మన దేవుడు. మన దేవుడు కన్నీరు కార్చుతున్నటువంటి మనల్ని కన్నీరును చూచి ఊరుకుండే దేవుడు కాదు, తప్పకుండా కన్నీటికి పరిష్కారము దయచే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో వచ్చినటువంటి కలతలను బట్టి, నీ బిడ్డలు మాట వినలేనటువంటి పరిస్థితిని బట్టి, లేకపోతే కుటుంబంలో సమాధానము లేక, శాంతి లేక, నెమ్మది లేక, తినుచున్న ఆహారము కూడా వంట పట్టలేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే, నీవు ఒకవేళ కన్నీటితో ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం చేస్తున్నాడు. అమ్మా, నీ కన్నీళ్లు నేను చూస్తూ ఉన్నాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను అంటున్నాడు. నీవు కన్నీరు కార్చి అలా కూర్చుండిపోవద్దు. నీ కన్నీరు ప్రతి బొట్టు కూడా దేవుని సన్నిధిలో ఒలికించు. నీవు మోకరించి నీకు వచ్చినటువంటి సమస్య ఏదైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే, మోకరించిన మోకాళ్ళకు దేవుడు అన్యాయం చేయడు. నీవు మోకరించి చేతులెత్తి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి. నీ ప్రార్థన నేరుగా ఆయన పాదాలను తడిపిన వెంటనే ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడు. నీవు ఎలాంటి కష్టస్థితిలో ఉన్నావో ఈ ఉదయకాల సమయంలో నీ దేవుడు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆయన వైపు చేతులెత్తుదాం. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించానని దేవుడు చెప్తూ ఉన్నాడు కనుక ఈ యొక్క సమయంలో మనందరం కూడా చేతులెత్తి ప్రార్థన చేద్దామా? మన ప్రతి కన్నీటి బొట్టుకి ఆయన సమాధానం ఇచ్చే దేవుడు. ఈ మంచి వాగ్దానాన్ని స్వీకరించండి. కన్నీటి నాట్యముగా మార్చి హిజ్కియాకి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చినట్లుగా మీ కుటుంబంలో కూడా ప్రతి పరిస్థితిని కూడా అనుకూలముగా మార్చి క్షేమమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యానికి వందనాలయ, కృతజ్ఞతలయ. మరొక మంచి ఉదయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ యొక్క మంచి వాగ్దానం విన్నటువంటి బిడ్డలందరి జీవితంలో ఒకవేళ కన్నీటితో వారు ఉన్నట్లయితే, వేదనతో వారు ఉన్నట్లయితే నీ సన్నిధిలో మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు వారి కన్నీరును తుడిచే దేవుడువు. నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నానని హిజ్కియాకి అయా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చినట్లుగా నీ బిడ్డల జీవితంలో కూడా వారి కన్నీటికి పరిష్కారము దయచేయండి, వారి కన్నీటికి జవాబును దయచేయండి, వారి కన్నీటి ప్రార్థనకి యేసు నామంలో శీఘ్రముగా ఆన్సర్ దొరుకునట్లు సహాయమును దయచేయండి. కృపనివ్వండి ప్రభువా, క్షేమం దయచేయండి. ఏ పరిస్థితిలో కన్నీరు విడుస్తూ ఉన్నారో నువ్వు చూస్తున్నావు అమ్మా, అయ్యా, వారి కన్నీటిని నువ్వు తుడిచే దేవుడు గనక ప్రతి ఒక్కరి మొర ఆలకించి సమాధానము దయచేస్తావని నీ యందు విశ్వసించి మంచి వాగ్దానమును వింటున్నటువంటి నీ బిడ్డల జీవితంలో మేలు చేస్తారని ప్రార్థన చేస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్లో మంచి వాగ్దానం చూస్తున్న మీ అందరికీ శుభము కలుగునుగాక. మా యొక్క ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియపరచండి. దేవుడు మీ అవసరతలన్నీ తీర్చి మనందరినీ క్షేమంగా నడిపించునుగాక. ఆమేన్.